పోయిన సంవత్సరం గిట దాదాపు 120 మంది మహిళల దగ్గరికి వెళ్ళి గొలుసులు దొంగతనం చేసుకొని పోయారు. పోలీస్ వాళ్ళు ఏం చేస్తుర్రు?
క్రౌడ్ డిటెక్షన్ కెమెరాలు, డ్రోన్ కెమెరాలు, సీసీ కెమెరాలు పోలీస్ కంట్రోల్ రూమ్కు కనెక్ట్ చేశాం.
మీ పోలీసులు మాకు తెలుసు అధ్యక్ష. పోయిన సంవత్సరం దొంగతనం చేసి ఈ సంవత్సరం గిట పట్టుకోలేడు. ఏం చేస్తుర్రు?
దానికోసమే ఈసారి సీసీ కెమెరాలు, డ్రోన్ డిటెక్షన్లు పెట్టినాం.
ఏడబెట్టి సీసీ కెమెరాలు?
జాతరలో
జాతర అంటే అధ్యక్ష, జాతరలో మంచిలో పెట్టిరా లేకపోతే మీద అవుటింగ్ పెట్టిరా?
మీదనే పెట్టినాం,
మీద పెడితే చక్కగా పని చేస్తున్నాయి అవి.
పనిచేస్తున్నాం
ఆయన కరెంటే చక్కగా అందుతలేడు. సీసీ కెమెరాలు ఏం పని చేస్తాయి అధ్యక్ష? ఏడ అధ్యక్ష జనరేటర్లు medaram జాతరని ఏడ పెట్టారు జనరేటర్లు?
medaram జాతరలో.
అలా డీజిల్ ఉండదు, కరెంట్ ఉండదు, ఏముండదు. స్లో ఆఫ్ పెట్టిన జనరేటర్లు. మా ప్రజలు వచ్చి చూసారు, ఎంత ఆనం చేసారు వీళ్ళు, ఇంత చేసి ఎట్లా అనుకుంటారు ప్రజలు బయట. మీ అట్లా చేస్తే మేము పోయి చూసినాం కాబట్టి ఇప్పుడు ప్రశ్న వేస్తున్నాం అధ్యక్ష.
పోయి చూస్తే మీకు కూడా తెలుస్తుంది కదా. అంత అనుమానం ఉంటే పోయి చూసినాక మాట్లాడండి.
చూసే వచ్చినాం అధ్యక్ష, ఎన్నిసార్లు చెప్పాలి చూసినాం చూసినాం అంటే?
అందుకే జనరేటర్స్ ఉన్నాయి కదా ఆడ జాతరలో.
ఏనున్నాయి జనరేటర్లు?
రోజు 35 లక్షల మంది భక్తులు వస్తున్నారు. అక్కడ చిన్న పిల్లలు తప్పిపోయే అవకాశం ఉంది. అందుకే మీరు ఏం చర్య తీసుకుంటున్నారు?
పిల్లల కోసం బిఎంఎస్ బోర్డులు పెట్టినాం, డిస్ప్లేస్.
ఎక్కడ పెట్టారు అధ్యక్ష?
500 మీటర్లకి ఒక్కొక్క డిస్ప్లేస్ పెట్టినాం. అక్కడ తప్పిపోతే ఫొటోస్ నుంచి కాంటాక్ట్ నంబర్స్ కూడా వస్తాయి.
సరే అధ్యక్ష.
గర్భిణీ మహిళలకు, వికలాంగులకు ఏం చర్యలు తీసుకుంటున్నారు మరి?
మహిళలకు, గర్భిణీలకు గురించి ఫెరీ సర్వీస్లు నిర్వహించాము.
ఏమో.
ప్రత్యేక క్యూ లైన్లు కూడా నడుస్తున్నాయి ఇప్పుడు.
కరెక్టేనా సార్? అధ్యక్ష, ఆ జాతర జరిగే ప్లేస్ లో చాలా చెట్లు నరుకుతున్నాడు. చెట్లు నరికి వంట వండుకోనికి పొయ్యిల కట్టెల లెక్క వాడుతున్నాడు. ఆ చెట్లను మీరు ఎట్లా నరకనిస్తారు? ఒకవేళ మీరు అవసరం బట్టి నరకనిస్తే ఆ చెట్లను మళ్ళా నాటుతారా లేకపోతే ఏం చేస్తారు?
రేంజ్ ఆఫీసర్స్ 1000 మంది బీట్ ఆఫీసర్స్ పనిచేస్తున్నారు ఆడ.
ఏడా జాతరలోనే ఏడా ఒక్కరు కనబడదు. ఓ చాయ్ హోటళ్ళల్లో ఆ హోటళ్ళలోనే తిరుగుడు తప్ప వాళ్ళు డ్యూటీ చేసేదే లేదు. ఎన్నిసార్లు చూడాలి అధ్యక్ష? మీరు ఎప్పుడు పోయి చూడండి చూడండి చూసి చేసి వచ్చినారు కాబట్టి
ఎప్పుడు పోయినా మీరు ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించండి.
పాజిటివ్ గా ఆలోచిస్తున్నాం, మీరే నెగిటివ్ గా పనిచేస్తారు.
మేమేం నెగిటివ్ పని చేస్తలేము.
మీ ఆఫీసర్
వస్తలే.
పచ్చ కామెర్లకి లోకమంతా పచ్చనే కనిపిస్తుంది.
సామాన్యం అధ్యక్ష, మీకు ఆన్సర్ చెప్పడానికి రమ్మన్నాం మిమ్మల్ని ఆన్సర్ చెప్పడానికి రమ్మన్నా.
సామెతలు చెప్తాలే, ఆన్సర్లే చెప్తున్నా.
మీరు పని అయినా ఏం అయినా సామెతలు రమ్మని మిమ్మల్ని మీ ఎంపీలను మాట్లాడమని, మీ కలెక్టర్లను మాట్లాడమని, వాళ్ళకు ఆయన చేసిన షర్ట్ వేసుకొని కూర్చొని రమ్మని మేము వీడికి ఒక్కరొక్క ఆన్సర్ చెప్తలేరు. మేము ప్రశ్న చేస్తే ఒక్క తప్పులాగా కూర్చొని ఉంటున్నారు. ఎందుకు వచ్చింది మీరు?
వాళ్ళు అట్లనే కూర్చోవాలి కాబట్టి అట్లనే కూర్చొని నేను ఆన్సర్స్ ఇస్తున్నాను.
ఏం ఆన్సర్ ఇస్తున్నావు? ఒక్క పని చేస్తారు, ఏం చేస్తారు? ఆన్సర్ లేని రమ్మని పని చేయండి జరా.
చేస్తున్నాం కాబట్టి చెప్తున్నాం కదా.
ఏడ పని చేసిర్రు? ఏం చేసిర్రు? గుడ్డి ఆయుధం ఏది? జంపాన బాగు దగ్గర స్నానం చేస్తే స్నానం ఇలా మళ్ళీ జంపాన బాగులకే పోతున్నాయి. అదే మురికి లేదా మళ్ళా స్నానం చేస్తుర్రు. ఏం చేస్తుర్రు ఇంకా మీరు? మాటి ప్రక్షాళన పెట్టినాం, అది ఒక్కటి పని చేయదు. ఒక పిల్లగాడు పోతే అది డిజిటల్ పెడతా అన్నాడు. ఆ డిజిటల్ ఏవేవో యాడ్లు వస్తున్నాయి తప్ప పిల్లగాడు వస్తుంది.
యాడ్లు వస్తలే, ఫోటోసే వస్తున్నాయి. పిల్లలు తప్పిపోతే వస్తాయి, పిల్లలు తప్పిపోలే ఇంకా.
ఏడొస్తున్నాయి ఫోటోస్? ఎందుకు తప్పిపోవడానికి? ఎందుకంటే మీరు తప్పిపోతేనే చేస్తారా? ఆ తప్పిపోకుండా చూసుకోవాలి అధ్యక్ష, తప్పిపోకుండా చూసుకోవాలి.
అవును మళ్ళీ అందుకే ఇప్పటివరకు రాలేవు కదా ఫోటోస్. ఇప్పటివరకు అయితే పిల్లలు తప్పిపోలేరు కదా.
తప్పిపోతే తల్లిదండ్రులు ఏడ్చుకుంటా పోలీసు వాళ్ళ దగ్గరికి పోతే మాకేం తెలుసు అని పోలీసు వాళ్ళు అంటారు. అందుకని మీ దగ్గరకు వచ్చి మేము మిమ్మల్ని ప్రశ్న అడుగుతాం. మీరు ఉల్టా ఉల్టా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష?
కొంచెం పాజిటివ్ ఆలోచిస్తే పాజిటివ్ గానే వస్తుంది, నెగటివ్ ఆలోచిస్తే నెగటివ్ గానే వస్తుంది.
పాజిటివ్ మీరు నెగిటివ్ పని చేస్తున్నాం కాబట్టి మాకు పాజిటివ్ ఇట్లా వస్తున్నాయి. మీరు పాజిటివ్ పని చేస్తే పాజిటివ్ వస్తుండే.
మీరే నెగటివ్ ఆలోచించి చెప్తున్నారు.
మీరు నెగిటివ్ పని చేస్తున్నారు కాబట్టి నెగిటివ్ వస్తాయి అధ్యక్ష.
మేము పాజిటివ్ గానే పనిచేస్తున్నాం, పనిచేస్తున్నాం కాబట్టి అవన్నీ పెట్టినాం.
ఏడా పని చేసారు అధ్యక్ష? ఏ పని కాదా?
కాదు, సీసీ కెమెరా
సీసీ కెమెరాలు ఏం పనికి వస్తున్నాయి?
చూసుకుంటే తెలుస్తుంది.
పోయి చూస్తే మొత్తం డిసిప్లిన్ మొత్తం కర్రే కనబడుతుంది, ఏం తెల్ల ఏం కనబడుతుంది అలా.
తల్లిదండ్రులు జాగ్రత్త ఉంటే పిల్లలు ఎట్లా తప్పిపోతారు? పట్టించుకోవాల్సింది అధికారులు కాదు, తల్లిదండ్రులు.
తల్లిదండ్రులు పట్టించుకుంటారు, కానీ చిన్న పిల్లలు కోతి శాతలు చేసి గుంపులు ఎక్కడ పోతే తల్లిదండ్రులు గిట్ట ఉరకాలా? పిల్లలకు అంత శక్తి ఉంటుందా తల్లిదండ్రులకి? మీ పోలీసు వాళ్ళు చూసి పట్టుకోవాలి. మీ పోలీసు వాళ్ళు ఉంటారు ఆడ చాయ్ హోటల్లో కూర్చుంటారు మీ పోలీసు వాళ్ళు. పోయిన సంవత్సరం దొంగతనం చేసి ఈ సంవత్సరం దగ్గర దొరకలేడు దొంగలు. ఇక మీ పోలీసు వాళ్ళు అంటే చూస్తారు.
నువ్వు పోలీసు వాళ్ళు చాయ్ హోటల్లో కూర్చుంటున్నారని చూసినావా?
చూసిన
ఇట్లా కొడుతుండ్రు. ఇప్పుడు
ఇట్లా కొట్టుడు కాదు, నువ్వు ఆన్సర్ చెప్తే ఎందుకు వస్తుంది ఇట్లా కొట్టుడు?
మాకు కూడా కొట్టడానికి వస్తుంది,
కొడితే కాదు అధ్యక్ష, మీ దగ్గర సమాధానం వస్తలేదు. మీ సమాధానం వస్తే మా వాళ్ళు కొట్టారు. మీరు గిట్ట కొడితే ఏమది?
చెప్పినా కదా ఇప్పుడు సమాధానం చెప్పినా.
ఏం చెప్పినావు? ఏం చెప్పినావు? పోతురా అంటే పిల్లల పేరెంట్స్ జాగ్రత్త తీసుకోవాలా అంటే మీ అధికారులు తీసుకోరా?
పేరెంట్స్ అధికారులు ఎట్లా తీసుకుంటారు?
అరే ఇప్పుడు పిల్లగాడు చేయి తప్పి అక్కడ ఉడికితే ఏ పిల్లగాడు ఇక్కడ రాని వాళ్ళ ఏది ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళ తల్లిదండ్రుల పేరు తీసుకోవాలి. ఇవాళ అదేమి చేస్తున్నా మీరు అనుకుంటూ వాళ్ళు ఏడుస్తుంటే వాళ్ళ పిల్లలు అనుకుంటావు.
మాకు ఎట్లా తెలుస్తుంది? మాకు ఎట్లా తెలుస్తుంది?
తల్లిదండ్రులు పక్కకు తల్లిదండ్రులు ఉంటే చేయి పట్టుకొని గుంజుకొని పోతారు అధ్యక్ష, పక్కకి విడిచిపెట్టి పోరు.
అందరూ
ఏడుస్తారు?
అందరు ఎందుకు ఏడుస్తారు?
ఆకలి అయితే ఎవరైనా ఏడుస్తారు.
నువ్వు ఏడుస్తావు?
నువ్వు
అధ్యక్ష, ఆకలి అయితే నువ్వు ఏడుస్తావా? నేను ఏడవా, నేను ఏడవా, ఇంటికి పోయి తింటా అన్నాం కానీ నేను ఏడవా?
నేను పెద్ద ఉన్నా కాబట్టి ఏడు. చిన్నపిల్లలు ఏడుస్తారు, నేను పెద్ద ఉన్నా.
చిన్నపిల్లలు ఎందుకు ఏడుస్తారు? తప్పిపోతే వీడు పోయి అడగాలి, ఎందుకు ఏడుస్తున్నావు బేట, ఆకలి అవుతుందా, లేకపోతే మీ పేరెంట్స్ పోయి రాలి పోయి అని అడగాలి. ఆకలి వేస్తుంది వాళ్ళు ఏడుస్తున్నారు అంటే ఇక అట్లనే కూర్చుంటాను.
ఈ అందరి పిల్లలు నన్ను అడుగుకుంటా రావాలి మేము.
మళ్ళీ మీ ప్రభుత్వం ఎందుకుంది, మీ పోలీసు వాళ్ళు ఎందుకున్నారు? దాకే కదా ఉండదు మీకు పెట్టేది.
పోలీసు వాళ్ళు ఉంటారు.
ఎందుకుంటారు?
పోలీసు వాళ్ళు నువ్వేమంటున్నావు? ఛాయ్ హోటల్లో ఉంటున్నావు అంటున్నావు.
అదే మన ఛాయ్ హోటల్లో ఉంటారు కాబట్టి వీళ్ళు తప్పిపోయినారు.
10 మంది పిల్లలని పేరు చెప్పు చూపి ఆధారం తప్పైందని నమ్ముతాం.
ఏమది
ఉత్తా గాలి ముచ్చట్లు చెప్పొద్దు ఈరోజు.
గాలి ముచ్చట్లు కాదు, నువ్వు గాలి ముచ్చట్లు చెప్తున్నావు, మేము గాలి ముచ్చట్లు గట్టి ముచ్చట్లు అడుగుతున్నాం మేము.
నువ్వు చెప్తున్నావు, నువ్వు ఏదేదో నోటుకొచ్చింది చెప్పేసి. గత సంవత్సరం ప్రభుత్వం ఏం లేదు, ఇప్పుడు కొంచెం గట్టి గట్టి వచ్చిండ్రు.
ఇప్పుడు
ఇప్పటి గురించి నువ్వు మాట్లాడు, అప్పటి ఎందుకు పోతున్నావు?
ఇప్పటి నుంచి మాట్లాడాలా సార్ అధ్యక్ష?
ఇప్పటి
ఇప్పుడు చూద్దాం అధ్యక్ష, మీరు ఎట్లా చెప్తారు.
అధ్యక్ష, ఎంతో మంది జనాలు వస్తున్నారు కదా, మరి మరుగుదొడ్ల గురించి ఏమన్నా ఏర్పాటు చేశారా?
వస్తుంది ఆగు. గత సంవత్సరం కంటే ఇప్పుడు 3000 మరుగుదొడ్లు, వాటికి రన్నింగ్ వాష్రూమ్స్, రన్నింగ్ వాటర్ ఇంకా అన్ని ప్రిపేర్ చేస్తున్నాం.
మేము పోయినాం, ఒక్క కుక్క వాటర్ ట్యాంక్ రాకొచ్చింది. వాళ్ళు ఎలా పోతారు, ఎలా వస్తారు?
ఇప్పుడు రన్నింగ్ వాటర్ పెట్టినాం కదా,
ఇప్పుడు ఎలా పెట్టిర్రు?
పెట్టినాం కదా.
ఎక్కడ? మేము మొన్న నిన్ననే పోయి వచ్చినాం.
శానిటరీ అధికారులు చూస్తున్నారు అవి.
కానీ అన్ని అనుగుణంగా సరిపోతలేవు.
ఇప్పుడు ఇంకా ఎక్కువ చేస్తామని చెప్తున్నాం. ఇప్పుడు జరిగిన చర్చలో ఈ మీరు వేసిన క్వశ్చన్లో మేము కొన్ని తీర్మానాలు తీసుకుంటున్నాం. మీకేమైనా అభ్యంతరాలు ఉంటే చెప్పండి. medaram జాతరను పర్యావరణ హిత జాతరగా జరుపుకుందాం. ఎక్కువ మొత్తంలో భక్తులు వస్తున్న క్రమంలో త్వరగా దర్శనం చేసుకొని ఇంటికి చేరుకోవాలి. వీలైనంత వరకు రాత్రి బస చేయకుండా ఉండాలి. వీలైనంత వరకు జంతువుల బలిని తగ్గించి అమ్మవారికి ఇష్టమైన బంగారి అంటే బెల్లం మాత్రమే మొక్కుగా సమర్పించుకుందాం. ప్రైవేట్ వాహనాలలో కాకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆర్టీసీ బస్సులో ప్రయాణించేలా ప్రోత్సహించాలి. Single use plastic water bottle disposables ను పూర్తిగా కట్టడి చేయాలి. బట్ట సంచులు, జ్యూట్ బ్యాగులను పంపిణీ చేయాలి. ముఖ్యంగా ప్రభుత్వం కొత్తగా అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్ ప్రయాణాన్ని మహిళా భక్తుల వినియోగించుకునే అవకాశం ఉన్నందున she teams, మహిళా పోలీసులు సంఖ్యను పెంచాలి. ట్రాఫిక్ పార్కింగ్ వ్యవస్థను కొత్త సాంకేతికతను జోడించి సమర్థవంతంగా నిర్వహించాలి. మాంస వ్యర్థాల నిర్వహణకు కాలుష్య నియంత్రణ మండలి ఏర్పాటు చేసిన అధికృత వ్యక్తుల ద్వారా మాత్రమే జంతు బలి మొక్కులను తీర్చుకోవాలి.
తాగునీటి వసతి మరియు స్నాన ఘట్టాల దగ్గర కూడా నీటిని పొదుపుగా వాడుకోవాలి. మరుగుదొడ్లను, మూత్రశాలలను సరిగ్గా శుభ్రంగా వాడుకుందాం. మహిళలకి, వృద్ధులకు, గర్భిణీలకు, పిల్లల గురించి ఫెరీ సర్వీస్ను సమర్థవంతంగా నిర్వహించాలి. తప్పిపోయిన పిల్లల గుర్తింపుకు ఎక్కువ మొత్తంలో విఎంఎస్ బోర్డులను ఏర్పాటు చేయాలి. గడ్డలకు 25 కిలోమీటర్ పరిధి నుండి పార్టీస్ క్రౌడ్ డిటెక్షన్ కెమెరాలు, డ్రోన్ కెమెరాలు, సీసీ కెమెరాలను పోలీస్ కంట్రోల్ రూమ్కు కనెక్ట్ చేయాలి. పార్కింగ్ స్లాట్స్ను 32 నుండి 50కి పెంచాలి. ఒక్కో పార్కింగ్ స్లాట్లో 500 వాహనాలు పట్టే విధంగా పార్కింగ్ మరియు నిర్వహణ బృందాలను పర్యవేక్షించాలి. అత్యవసర వైద్య సదుపాయం కొరకు 50 చోట్ల ప్రత్యేక వైద్య శిబిరాలను ఏర్పాటు చేయాలి. స్నానఘట్టాల దగ్గర షవర్స్ సంఖ్యను పెంచాలి. medaram జాతర కొరకు ఆలయ అభివృద్ధి వచ్చే ఆర్థిక సంవత్సరంలో మరో 100 కోట్లను కేటాయించాలి. పరిశ్రమల ద్వారా వచ్చే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ లో 70% నిధులను జాతర అభివృద్ధికి కేటాయించాలి. రాత్రి వేళలో ఇబ్బంది లేకుండా హైమాస్ట్ లైట్స్ ఏర్పాటు చేయాలి. ఇది మా తీర్మానాలు. మీకేమైనా అభ్యంతరాలు ఉంటే చెప్పవచ్చు.
ఏం లేవని చెప్పండి.
ఎట్లాంటి ఇబ్బందులు లేవు. మా ప్రశ్నలకు అన్నిటికీ సమాధానం దొరికింది. తీర్మానానికి ఎట్లాంటి అభ్యంతరం లేదు.
ఆమోదించబడ్డాయి.
ధన్యవాదాలు.
కొన్ని తీర్మానాలను ఆమోదించింది కనుక వాటిని అమలుపరిచి జాతర కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించాలని మనమందరం ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు. మంత్రివర్యులకు, జెడ్పీటీసీ చైర్మన్లకు మరియు కలెక్టర్ గారికి, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా జెడ్పీటీసీలందరికీ ధన్యవాదములు. ఇంతటితో ముగిస్తున్నాం.